బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ ఎక్కడ కూడా ఒక్క ముడత కూడా లేదు. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, మనకి బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పీస్ కానీ ఒక్క దగ్గర కూడా సన్న ముడతలు ఏ మాత్రం లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ చివరి వరకు వచ్చేసరికి హ్యాండ్ పీసు ఎక్కువ తక్కువ రాకుండా ఈ బాడీ పార్ట్కి ఈక్వల్గా వచ్చేస్తుంది. చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఈ రెండో కుట్టు డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో చంక భాగంలో ఏ మాత్రం ముడతలు రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. చాలా మంది చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల హ్యాండ్స్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఈ బాడీ పార్ట్, ఇదిగోండి ఇక్కడ చంక రౌండ్ ఉంది కదా, ఈ బాడీ పార్ట్ కన్నా సన్నటి ముడతలన్నీ వస్తాయి. లేదు అంటే ఈ హ్యాండ్ పార్ట్కి ఈ చంక భాగం దగ్గరనన్నా ఖచ్చితంగా సన్నటి ముడతలు అనేవి వస్తాయండి. ఇది ముందు భాగం కావచ్చు, లేదంటే వెనకాల భాగం కావచ్చు. చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అందుకోసం మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకునే కంటే ముందు కటింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇది 2-3 విధాలుగా మనం కట్ చేసుకోవచ్చు. కటింగ్ ప్రాసెస్లో మనం ఎలాంటి మిస్టేక్ చేయకుంటే స్టిచ్చింగ్లో కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నామంటే ఎక్కడ కూడా ముడతలు లేకుండా ఈజీగా మనం హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హ్యాండ్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, కింద వైపున ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం, అంటే ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేసుకోవడం కోసం. సో కింద పావించు ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్న మిగతా పీస్ వరకు ఇది ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక నీట్గా హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు మనకి బాడీ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చిన వైపున హ్యాండ్ పీస్కి ఫ్రంట్ చంక లోతు తీసుకున్న భాగం అనేది రావాలన్నమాట. ఓకేనా? ఈ రెండు కూడా పక్కన పక్కన ఉండాలి. అదేవిధంగా ఈ బ్యాక్ పార్ట్ చంక లోతు తీయని భాగం, ఈ రెండు ఒక వైపునకు ఉండాలన్నమాట. ఏ హ్యాండ్ వస్తుంది ఎటువైపున అనేది ఒకసారి చెక్ చేసుకొని తర్వాత జాయిన్ చేయండి. మీరు ఒకవేళ జాయిన్ చేసిన తర్వాత మిస్టేక్ అయింది అని మీరు మళ్ళీ విప్పదీసారు అనుకోండి, ఈ పార్ట్ అనేది మొత్తం సాగిపోతుంది. ఈ బాడీ పార్ట్ సాగిపోతుంది, హ్యాండ్ పార్ట్ కూడా సాగిపోతుంది. జాయింటింగ్ చేసుకునే కంటే ముందే ఈ లోతు తీసుకున్న భాగం, హ్యాండ్ పార్ట్ లోతు తీసుకున్న భాగం బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్కి వచ్చే వైపున వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని ఈ విధంగా రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ హ్యాండ్ పీస్కి మధ్యలో చిన్న ఘాటు పెట్టేసుకున్నాం కదా, ఈ ఘాటు పెట్టుకున్న భాగం ఈ షోల్డర్ జాయింట్ మధ్య భాగం రెండు కూడా ఒకే సమానంగా ఇదిగోండి ఈ విధంగా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడి నుంచి మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింటింగ్ చేసుకోవచ్చు. అయితే హాఫ్ ఇంచులో కొద్దిగా తగ్గించుకొని కూడా పెట్టేసుకోవచ్చు, అంటే పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ వచ్చేలాగా ఇక్కడ ఖర్చు పెట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగానే మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. అయితే ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మాత్రం బాడీ పార్ట్ని ఇలా మిషన్ పైన పెట్టేసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ పార్ట్ను కూడా జస్ట్ ఈ విధంగా పైనుంచి పట్టేసుకొని ఈ ఎడ్జ్ అంటే ఈ చంక ఎడ్జ్, ఈ హ్యాండ్ పార్ట్ ఎడ్జ్ రెండు కూడా ఒకే సమానంగా ఇదిగోండి ఈ కోరంచు సమానంగా ఉండేలాగా చూసుకొని ఖర్చు అనేది స్టార్టింగ్ నుంచి ఎంత పెట్టినామో అదే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చాలా మంది ఏం చేస్తారంటే ఈ పై వైపున హ్యాండ్ పార్ట్ ఉంది కదా అని చెప్పి హ్యాండ్ పార్ట్ని ఈ విధంగా పట్టేసుకుంటారు. ఇట్లా పట్టుకొని కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు, కానీ ఈ పట్టుకున్న క్రమంలో ఈ పీసును కొంచెం లాగినరు అనుకోండి ఖచ్చితంగా ఈ హ్యాండ్ పార్ట్ అనేది సాగిపోతుంది. అందుకోసం ఈ విధంగా పట్టుకోకుండా జస్ట్ ఇదిగోండి ఈ విధంగా ఈ ఎడ్జులు రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని స్టార్టింగ్ నుంచి ఏ మాత్రం ఖర్చు పెట్టిరో అదే ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ ఇదిగో చివరి వరకు కుట్టు వేసేసుకోవాలి. అయితే కింద వైపున బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ ఎట్లాగూ మిషన్ పైన ఉంది కాబట్టి అది సాగిపోయే ఛాన్స్ అయితే ఉండదు. ఈ హ్యాండ్ పీస్ పై వైపున ఉంది కాబట్టి హ్యాండ్ పీస్ని లాగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఆ క్రమంలో హ్యాండ్ పీస్ అనేది సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ తీసేసుకోవాలి. ఓకేనా? అంటే ఇక్కడ వరకు కట్ చేసుకొని మళ్ళీ ఇటువైపు నుంచి అటువైపున జాయింటింగ్ చేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ వేయొచ్చు. కాకపోతే పనిలో పనిగా దీన్ని ఈ విధంగా రివర్స్ తీసేసుకొని ఈ కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసేసుకున్నామంటే ఇది ఒకేసారి డబల్ స్టిచ్తోని హ్యాండ్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? అయితే ఈ డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా మనకి ఇక్కడ ఖర్చు అనేది స్టార్టింగ్ నుంచి ఏ ఖర్చు అయితే పెట్టినామో అదే ఖర్చు మెయింటైన్ చేయాలి. ఒకవేళ ఎక్కడైనా కొంచెం ఖర్చు తగ్గినట్టు కానీ ఎక్కువ వచ్చినట్టు కానీ ఉందనుకోండి, ఈ రెండో కుట్టు డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. తక్కువ వచ్చిన దగ్గర ఎక్కువ వచ్చిన దగ్గర చూసుకొని మళ్ళీ ఒకసారి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైతే ఖర్చు తగ్గిస్తారో అక్కడ ఖచ్చితంగా కొంచెం క్లాత్ అనేది లూజ్ వస్తుంది అనమాట. అందుకోసం స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఎండ్ వరకు ఖర్చు అనేది ఒకే సమానంగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ మనం షోల్డర్ జాయింట్ వరకు వచ్చేసినాం కదా, ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకు హ్యాండ్ పార్ట్ వచ్చేసి మిషన్ పైన ఉంది, ఈ బాడీ పార్ట్ వచ్చేసి మళ్ళీ మనకు పై వైపునకు వచ్చేస్తుంది. ఇక్కడ కూడా చాలా మంది ఏం చేస్తారంటే పై వైపున ఉన్న ఈ క్లాత్ని ఇట్లా పట్టేసుకుంటారు. అయితే ఇట్లా పట్టుకునే క్రమంలో ఏమవుతాయి అంటే దీన్ని లాగుతారు అనమాట. అలా లాగే క్రమంలో ఈ పార్ట్ సాగిపోతుంది. అందుకోసం మీకు ఈ బాడీ పార్ట్ వరకు ముడతలు వస్తాయి. సో ఇలా పట్టుకున్నా పర్లేదు, కానీ ఈ పీస్ని ఏంటంటే ఈ ఎడ్జులు ఈ కోరంచులు రెండు జస్ట్ ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇది మీరు హ్యాండ్లో పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే లాగే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అది లాగుతున్నట్టు కూడా మీకు తెలియదు, మొత్తం కుట్టిన తర్వాతనే మీకు తెలుస్తుంది, ముడతలు వచ్చినప్పుడే మీకు అర్థమవుతుంది ఇక్కడ లాగినా అని చెప్పి. సో జస్ట్ ఇదిగోండి ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేస్తుండే, అసలు మీరు హ్యాండ్లో కూడా పట్టుకోకండి ఈ పీస్ని. జస్ట్ ఇదిగోండి ఇలా ఈ కోరంచులు అనమాట, ఈ హ్యాండ్ పీసు కోరంచు, ఈ బాడీ పార్ట్ కోరంచు రెండు జస్ట్ సమానంగా ఉండేలాగా పెట్టేసుకొని లూజు లేకుండా కరెక్ట్గా జాయింటింగ్ అనేది చేసేసుకుంటే చివరి వరకు వచ్చేసరికి ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట.
అయితే ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే కటింగ్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. చాలామంది అడుగుతున్నారు, అన్న ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి బాడీ పార్ట్, ఇది హ్యాండ్ పార్ట్ కదా, ఈ చివరన ఈ రెండు కూడా సమానంగా రావట్లేదు. ఈ హ్యాండ్ పార్ట్ ముందు కానీ వెనక్కి కానీ వస్తుంది, లేదంటే బాడీ పార్ట్ ముందుకు వెనక్కి వస్తుంది, ఇలా రెండు కూడా సమానంగా రావట్లేదు అని అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకు కటింగ్లో చేసే మిస్టేక్ ఉంటుందండి. స్టిచ్చింగ్లో అనేది సాగదీయకుండా కుడితే పర్ఫెక్ట్ వస్తుంది, కానీ కటింగ్లోనే మిస్టేక్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరు స్టిచ్చింగ్లో ఎంత అడ్జస్ట్మెంట్ చేసినా ఈ రెండు సమానంగా రావు. సో ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో మీకు కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెట్టిన డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత మీరు కావాలంటే మన ప్రీవియస్ వీడియోలో ఈ సాదా బ్లౌజ్ కటింగ్లో మీరు చూసుకోవచ్చు అనమాట హ్యాండ్ కటింగ్. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ తీసేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ డబల్ స్టిచ్ వేసుకునే క్రమంలో ఇందాక చెప్పినాను కదా, ఎక్కడైనా మీకు ఇక్కడ ఖర్చు మిస్ అయినట్టుంటే ఆ మిస్ అయిన ప్లేస్లో మళ్ళీ ఒకసారి డబల్ స్టిచ్ చేసుకునే క్రమంలో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఖర్చు ఎక్కువ పెట్టరు, తగ్గిస్తారనమాట. షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టిన ఖర్చు చివరి వరకు పెట్టరు చాలామంది. ఈ సెకండ్ కుట్టు వేసుకునేటప్పుడు మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని ఖర్చు సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ వరకు వేసేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డబల్ స్టిచ్ వేసేసుకున్నాం కాబట్టి ఇక్కడ వరకు కుట్టు తీసేసుకుందాం. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ పీస్ ఖర్చు ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు, ఈ ఖర్చును అనేది ఈ హ్యాండ్ పీస్ వైపున ఉంచాలన్నమాట. ఇదిగోండి ఖర్చుని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ పీస్ని పైకి తీసేసుకోవాలి. ఈ ఖర్చు అనేది హ్యాండ్ పీస్ వైపున ఉండాలన్నమాట, ఈ బ్లౌజ్ పీస్ వైపున ఉండొద్దు. ఈ పై వైపున వచ్చేలాగా పెట్టేసుకొని ఈ పైనుంచి ఈ విధంగా గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ నార్మల్గా ఐరన్ చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే ఐరన్ చేసుకునేటప్పుడు మళ్ళీ అది హీట్ కానీ ఎక్కువ పెట్టిరు అనుకోండి ఈ బ్లౌజ్ పీస్ కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా గోరుతో రబ్ చేసుకోండి సరిపోతుంది. ఎక్కడ కూడా బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ ఒక్క చిన్న ముడత కూడా లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు అనమాట. ఇది చేసుకునేటప్పుడు ఏంటంటే మిస్ అవుతారు, ఆ టిప్స్ అనేది మిస్ అయిపోయి మీరు నార్మల్గా జాయింటింగ్ చేస్తారు, మొత్తం కుట్టిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది మీకు ఇక్కడ ముడతలు వచ్చేసినాయి అని చెప్పి. ఇప్పుడు చూడండి నార్మల్గా బాడీ పార్ట్కి కానీ హ్యాండ్ పార్ట్కి కానీ ఎక్కడ కూడా ఒక్క ముడత కూడా లేదు, చూస్తున్నారా? ఇదిగోండి ఇప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఎక్కడ కూడా ఒక్క ముడత కూడా లేకుండా ఈ పీస్ ఏ విధంగా ఉందో హ్యాండ్ పీస్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, మనకి బాడీ పార్ట్కి కానీ హ్యాండ్ పీస్ కానీ ఒక్క దగ్గర కూడా సన్న ముడతలు ఏ మాత్రం లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ డాట్ వేసుకున్న దగ్గర కూడా ఉబ్బెత్తులు అట్లా లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఈ చివరి వరకు వచ్చేసరికి హ్యాండ్ పీసు ఎక్కువ తక్కువ రాకుండా ఈ బాడీ పార్ట్కి ఈక్వల్గా వచ్చేస్తుంది. మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ లైన్ డ్రా చేసుకున్నాక 2 ఇంచుల ఖర్చుతో ఇదే లైన్ ప్రకారంగా మళ్ళీ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ చివరన హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అయితే ఇలా హెచ్చు తగ్గులు లేకుండా ఉండాలి అంటే ఈ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
కటింగ్ వీడియో మీకు ఇస్తానని చెప్పిన ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి. మీ కటింగ్ ప్రాసెస్ పర్ఫెక్ట్గా చేసిరంటే స్టిచ్చింగ్లో ఇప్పుడు నేను చెప్పిన విధంగా స్టిచ్చింగ్ చేసిరు అంటే ఒక్క దగ్గర కూడా భుజం దగ్గర ఉబ్బెత్తు అట్లేం లేకుండా పర్ఫెక్ట్గా ఈ హ్యాండ్ జాయింట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు చంక భాగంలో ముడత లేకుండా బాడీ పార్ట్ వరకు, హ్యాండ్ పార్ట్ వరకు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూసిర్రు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.